ఓం అస్మద్గురుభ్యో నమః. మనకు శ్రీరామాయణం ఆదికావ్యం వేదోపాధ్యం రుణం. వేద వేద్యే పురే పుంసే జాతే దశరథాత్మజే వేద ప్రాచేతసాదాసీత్ సాక్షాత్ రామాయణాత్మనం. వేదమే లోకంలో శ్రీరామాయణ కావ్యంగా నడిచింది. వేదం చేత ప్రతిపాదింపబడిన పరబ్రహ్మ స్వరూపం ఏదైతే ఉన్నదో అదే రామచంద్రమూర్తిగా నడియాడింది. అటువంటి శ్రీరామాయణ ధర్మాలన్నిటికీ ఆటపట్టు. మనుష్య జీవితం ధరించడానికి అత్యంత అవసరమైనది ఏదంటే అది ధర్మం ఒకటే. ధర్మాన్ని చెప్పగలిగింది వేదం ఒకటే. ఎవరు పడితే వారు ధర్మం ఇది అని నిర్ణయించడానికి అంగీకరించరు పడదు. ఎందుచేతనంటే ధర్మం నిర్ణయం ఎవరు పడితే వాళ్ళు చేస్తే వారి బుద్ధి వారి బుద్ధికి ఉండే పక్షపాతాన్ని అనుసరించి వారి ఇష్టాయిష్టాలను బట్టి ఇది ధర్మం అది అధర్మం అని నిర్ణయం చేస్తారు. కానీ అలా కాకుండా ఏ విధమైన పక్షపాతాలు లేకుండా, తావు లేకుండా, అన్ని పక్షపాతాలకు అతీతంగా చెప్పగలిగిన వాడు భగవంతుడు, ఆ పరమాత్మ. పరమాత్మ ఊపిరికే వేదం అని పేరు. అంటే ఆయన పీల్చిన ఊపిరి వాక్కుగా వ్యయమైతే వేదంగా వచ్చింది. అందుకే భగవంతునికి వేదానికి అభేదం. వేదమన్నా భగవంతుడి యథార్థానికి ఒకటే. ఆ వేదం మాత్రమే ప్రమాణంగా స్వీకరించబడుతుంది. మన ధర్మ మనకి ధర్మ నిర్ణయం చేయడానికి ఐదు ప్రమాణాలు ఉంటాయి లోకంలో. అందులో మొట్టమొదటి శృతి. శృతి అంటే వేదం. రెండు రెండవ ప్రమాణం స్మృతి. స్మృతి అంటే వేదంలో చెప్పబడిన విషయాన్ని కొంతమంది ఋషులు కొన్ని కొన్ని విషయాలు తీసి సంకలనం చేస్తారు. అత్రి మహర్షి సంకలనం చేసేదాన్ని అత్రి స్మృతి అంటాం. గౌతమ మహర్షి సంకలనం చేస్తే గౌతమ స్మృతి అంటాం. ఋషి వేదాంతర్గతములైన విషయాన్ని తీసుకుని సంకలనం చేసి అనుష్ఠానంతర పర్యంతములోకి తెచ్చుకోవటానికి, మనం ఆచరించి తరించడానికి వీలుగా మనకు అది అందిస్తారు. ఏ కర్మ ఎలా చేయాలో, ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో చెప్పగలిగిన మొదటి ప్రమాణం వేదమైతే, ఆ వేదాంతర్గతమైన విషయాన్ని సంకలనం చేసే ఋషి చేత అందించడం బడిన స్మృతి రెండవ ప్రమాణం. మూడవది పురాణం. ప్రతిరోజు పురాణ ప్రవచనం ఎందుకు వింటారు, పురాణం ఎందుకు చదువుకుంటారంటే వేదంలో చెప్పిన విషయాన్ని పురాణం భూతద్దంలో పెట్టి చూపిస్తుంది. అందుకే పురాణం ఏం చేస్తుందంటే కేవలం ఒక చరిత్ర కాదు, ఒక జీవుడు ఏ శరీరంతో వచ్చాడో, ఏ కర్మానుష్ఠానం చేశాడో, దానివల్ల శరీరం పతనమైన తర్వాత మళ్ళీ మళ్ళీ ఆ జీవుడు ఏమయ్యాడు, ఏ శరీరంలోకి వెళ్ళాడు, ఎన్ని బాధలు పడ్డాడు, ఎంత సాధన చేశాడు, ఎక్కడెక్కడ ఉత్థాన పతనాలు పొందాడు, ఎక్కడెక్కడ వైక్లభ్యాలకు గురి అయ్యాడు, తుట్టతుదకు తన బుద్ధిని ఎలా ఏకాంతం చేశాడు, కర్మానుష్ఠానాన్ని వేదవిహితంగా ఎలా చేయగలిగాడు, తత్కారణం చేత భగవంతుని అనుగ్రహం మన జ్ఞానాన్ని ఎలా పొందాడు, ఆ జ్ఞానం కారణంగా మళ్ళీ పుట్టవలసిన అవసరం లేని మోక్షాన్ని ఎలా పొందగలిగాడన్న విషయాన్ని మనకి వేదం తెలియజేస్తుంది. ఆ వేదంలో ఉన్న ఒక విషయం భూతద్దంలో పెట్టి పురాణం చెప్తుంది. చరిత్ర అయితే అది వ్యక్తి శరీరం పడిపోయిన తర్వాత ఆగిపోతుంది.